అదేంటో బాయిల్డ్ ఎగ్ అయితే తినబుద్ధి కాదు కానీ ఇట్లా ఫ్రై ఎగ్ అయితే తినాలనిపిస్తుంది. ఇంకా మమ్మీ పప్పు చేస్తుంది, ఆ రోజు చికెన్ అయితే చేయదు కదా, ముందే దైవభక్తురాలు. సో అట్లా పప్పు చేసినప్పుడు నాకు అస్సలు పప్పు పోదనమాట. అట్లాంటప్పుడు సింపుల్గా ఈ ఎగ్ ఫ్రై చేసుకున్నారంటే అద్దరిపోతుంది. అప్ప ఉప్పులు కారాలు ఈ ధనియాల పొడిలు అవన్నీ లేదనమాట, ఓన్లీ మిరియాల పొడి. మీకు తెలుసు కదా, ఎగ్గులోకి మిరియాల పొడి పడిందంటే దాని రుచే మారిపోతుంది, దాని కతే మారిపోతుంది అనమాట. ఒక ఐదు ఎగ్గులు వేసుకొని ఆమ్లెట్ వేసుకునే బదులు ఇట్లా చేసుకోండి. ఆ మంచి మంచిగా చిన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, ఈ ఫ్రై అయిన కోడిగుడ్డు, ఇంకా మిరియాల పొడితో తింటే ఉంటుంది. పప్పులోకి నంచుకొని తిన్నారంటే ఇంకా నా పేరు తలుచుకుంటారు మీరు, అంత రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. చాలామంది ఎగ్ కూడా తినరు, నచ్చదని, స్మెల్ వస్తుందని. ఇట్లా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇంకా ఈ ధనియాల పొడి, కారం అవన్నీ ఏముండవు, ఓన్లీ మిరియాల పొడి అనమాట. మిరియాల పొడి, ఆ బాగా ఎర్రగా వేగిన ఆనియన్స్, ఆ ఎగ్ పడితే మాత్రం అద్దరిపోతుంది. ఇంకా పప్పు, రసం, ఎట్లాంటి వెజ్ కర్రీలో అయినా కూడా సైడ్ డిష్గా తింటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈజీగా అయిపోతుంది, సింపుల్గా. Hello, welcome to my channel. ఈరోజు మీకు పప్పులోకి సైడ్ డిష్గా కోడిగుడ్డు ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. కోడిగుడ్డు ఫ్రై ఏంది మాకు తెలుదా అనుకుంటారా? అట్లా కాదు. కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, ఏ మసాలాలలో జస్ట్ మిరియాల పొడి, ఉప్పు, ఇంకేం లేదు. జస్ట్ మీకు వీడియోలో మంచి కలర్ కనిపించడానికి లైట్గా పసుపు వేసుకున్నా. బేసికలీ నేను పర్సనల్గా పసుపు కూడా వేసుకోను అనమాట. చిన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్ వేసుకోండి. మీకు ఆనియన్స్ ఎక్కువ నచ్చలేదనుకో ఒక్క ఆనియన్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆనియన్స్ బాగా వేగే వరకు వెయిట్ చేయాలన్నమాట. అవి బాగా ఎర్రగా గోల్డెన్ కలర్లో రావాలంటే ఉప్పు వేసేసుకోవాలా. ఆ తర్వాత తగినంత ద మిరియాల పొడి వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసేసుకోండి, ఒక రెండు స్పూన్ల మిరియాల పొడి అయితే వేసుకోండి. అంటే మీరు తీసుకునే గుడ్లుని బట్టి. ఇంకా పప్పు, వంకాయ కర్రీ, ఏ వెజ్ కర్రీ చేసినా ఈ ఎగ్ ఫ్రై చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. బేసికలీ ఇంత చిన్న రెసిపీ కూడా చూపించేదాన్ని కాదు. చాలామంది ఎగ్ తినరు, చాలామందికి ఎగ్ నచ్చదు. బట్ ఇట్లా చేసుకున్నారంటే అది నీచు స్మెల్ రాదు. ప్లస్ మీకు తెలిసిందే, మిరియాల పొడి పడితే ఎగ్గులోకి ఆ ఎగ్ కతే మారిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే మీరు ఇంకా పప్పు, అయ్యో పప్పు తినాలా ఈరోజు అని అనిపిదనమాట. మా మమ్మీ ముందే దేవుడి భక్తురాలు, రోజు చికెన్ చేయదనమాట. ఏ చికెన్ చేయ లేనప్పుడు ఇట్లా ఎగ్గుది అయితే చేయించుకుంటానమాట మా అమ్మతో ఫ్రై. చాలా సింపుల్గా మూడు నిమిషాల్లో అయిపోతుంది. ఎందుకంటే జస్ట్ ఒక రెండు ఎర్రగడ్డలు కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకొని మిరియాల పొడేసి మనకు కావాల్సినన్ని గుడ్లు కొట్టేసుకోవడమే అనమాట. నేనైతే ఒక ఐదు గుడ్లు కొట్టించుకున్నాను. జనరల్గా ఆమ్లెట్ వేసుకుంటారు అందరు పప్పులోకి. ఎప్పుడు అట్లా ఆమ్లెటే కాకుండా ఇట్లా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మీరు ఖచ్చితంగా నన్ను తలుచుకుంటారు సూపర్ రెసిపీ అని. కొన్ని కొన్ని కాంప్లికేటెడ్గా లేకపోతే పెద్ద పెద్దగా కూడా అవసరం లేదు, సింపుల్గా మూడు నిమిషాల్లో అయిపోయే రెసిపీలు కూడా చాలా రుచిగా ఉంటాయి. మీకు స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. సో ఇంకా మనం మనకు కావాల్సిన అన్ని గుడ్లు అయితే కొట్టేసుకున్నాం కదా, ఇవి కొంచెం సేపు అట్లే వదిలేయాలన్నమాట. లేదంటే అవి మరీ చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి. అలా అయిపోతే తినాలని అనిపిదు, కొంచెం పెద్ద పెద్ద పీసెసే ఉండాలన్నమాట, ఎందుకంటే పప్పులోకి నంచుకోవడానికి కదా. సో ఆ ఎర్రగడ్డలు, ఆ మిరియాల పొడి, ఈ గుడ్డు చూసినారా ఎంత సింపుల్గా. మరి ధనియాల పొడిలు, గరం మసాలాలు అసలు అట్లాంటివన్నీ వేయకూడదు. అట్లాంటివన్నీ వేసినారంటే టేస్ట్ పోతుంది. అట్లని ఇది ఒట్టి రైస్లో తినడానికి కాదు, పక్కన పప్పు, రసం ఏదో ఒకటి వెజ్ వంకాయ కర్రీనో ఏదో ఉంటే అన్నమాట. సో ఇంకా అట్లా మిరియాల పొడి, కోడిగుడ్డు, ఎర్రగడ్డలు ఇట్లా ఉత్తిదేదో తినచ్చు. కొంతమంది చిన్నపిల్లలు బాయిల్డ్ ఎగ్స్ అంటే తినరు. అండ్ రోజు ఆమ్లెట్ వేసుకోకుండా ఇట్లా డిఫరెంట్గా ఫ్రై కూడా చేసేయండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరైతే అస్సలు నమ్మరు, ఇంత జస్ట్ మిరియాల పొడితో ఇంత రుచి ఎట్లొచ్చింది అని అనుకుంటారు. నిజంగా అంత రుచిగా ఉంటుంది. ఒకసారి ఒక రెండు గుడ్లు వేసి ట్రై చేయండి. ఆ తర్వాత నచ్చితేనే ఎక్కువ యూస్ చేయండి, నచ్చకపోతే మాత్రం నన్ను తిట్టండి, నచ్చితే కామెంట్ పెట్టండి బాగుంది అని. ఓకే, మరి చూసినారు కదా ఎగ్ ఫ్రై, పప్పు, వంకాయ కర్రీ, రసం అన్నిట్లలోకి సూపర్ ఉంటుంది అనమాట. ఏదో నా పర్సనల్ రెసిపీ ఇది, నేను కనిపెట్టుకునేది, అందరు చెప్పేదిలే మిరియాల పొడి వేస్తే ఎగ్గులో బాగుంటుందని. ఓకే, మరి చూసినారు కదా ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. ఆ చెప్పడం మర్చిపోయా, మరి ఇంకేమీ వేయకూడదు, కారం మిరియాల పొడి అవి ఇవి ఏమీ లేదు. జస్ట్ మిరియాల పొడి, ఉప్పు, కోడిగుడ్లు అంతే, ఇంకా ఎర్రగడ్డలు. ఇంకేం వేసినా కూడా ఈ ఫ్రై రెసిపీ మారిపోతుంది, టేస్ట్ బాగుండదు అనమాట. గుర్తుపెట్టుకోండి, మిరియాల పొడి, ఉప్పు, ఎగ్గులు అంతేనా. ఓకే మరి, thank you so much, bye bye.